చదువు చదివించిన గురువులు చదివించొచ్చు కానీ చదువులలో సారం వెళ్ళ మాత్రం నేను చదవలే ఎందుకంటే నాకు సారం చల్ల చదవడం అనేది సారం తెలిసినాక ఇప్పుడు నాకేం తెలియదు అనుకోవడం వల్ల అద్భుతంగా రాయగలమని నాకు నమ్మకం తెలిస్తే ఆయనకు మరో కృష్ణశాస్త్రి మరో గద్దరు మరొక అయితే రాయడం ఎందుకు ఘోరటం కానీ వాడు బతక రాయడం అనేది నీకు పేనో బాధనో కావాలనుక ఆ మహాకవులను చదువుకొని వాళ్ళను మర్చిపోవడం అనేది ఈ విద్య రసవి ఒక యోగ విద్య లాంటిది రమణ మహర్షి ఎట్లయితే సమస్తం తెలిసి కూడా మౌనంగా ఉంటాడో కవులు తమ ప్రపంచంలో ఇట్లా కనపడి అట్లా పోయే ఒక చిన్నపాటి ఒకటి కవులకు అవసరం ఆ కిటుకేందంటే నేను మీ అకాడమిక్ జ్ఞానం నుంచి కాకుండా ఈ పండితులు మీరు అనడానికి మా ఊరి బహిరాగల నుంచి అక్కమాదేవి నుంచి అల్లమాప్రభ నుంచి దాసమయ్య నుంచి ముకుందు నుంచి కబీరు నుంచి నామదేవి నుంచి ఈ ప్రపంచాన్ని ఎడంగా బతికే కాశినాయన నుంచి ఇమ్మర్జీ చంద్రయ్య నుంచి ఇక అట్లాంటి యోగ పరంపరలు ఉన్నవాళ్ళు అంటే పేరు కూడా రాసిన పుస్తకాలు కూడా వాళ్ళకి చిన్న కృష్ణమూర్తి జిడ్డు కృష్ణమూర్తి వెళ్ళకపోయినా తమ ప్రపంచాన్ని తాము అన్నీ మర్చిపోయి ఎడంగా బతికే వాళ్ళ నుంచి ఉండటం వల్ల అప్పుడప్పుడు ఈ చెట్టు పుట్ట అవి ఇవి రాయగలినంతే కనుక నేను చదువుకున్న బాగానే చదివినా చెప్పాను కానీ చిన్న పేపర్ దొరకడమే కష్టం మా పరిస్థితులకు ఎవరైనా పుస్తకాలు అడిగితే పైసలు ఉన్నాయి ఇచ్చి మా వాళ్ళు ఇచ్చేది మా నాయన కొంచెం స్థితివంతులు కాదు కష్టం చేసి డబ్బులు ఇచ్చేది అవన్నీ పుస్తకాలు కట్టింది నేను ఎన్నడూ కడుపు నిండా తినాలని కానీ ఎందుకంటే తిండి ఎవరింటి కొన్నా తింటుట్టాను సిగ్గు ఎగ్గులేదు నాకు కనుక చదివేది కానీ ఆ చదివింది చాలా తక్కువ అనుకుంటున్నాను నాకేం లోతైన జ్ఞానం వెస్టర్న్ ఓరియంటల్ కాదని అదృష్టవశాత్ ఎంఏ సీట్ వచ్చినప్పుడు అప్పుడు యువభారతి కొంచెం ఈ పుస్తకాలు విశాలంధ్ర వల్ల ఈ తర్వాత ప్రజాశక్తి విరసం వల్ల ఇవన్నీ విరసం అరసం అందరి వల్ల కొంచెం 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 సగం సగం సగన్స తెలివినది నువ్వేమో మీరు సారీ మార్క్సిజం మార్క్సిజం అంటే మార్క్సిజం ఇష్టమే అంబేద్కరిజం ఇష్టమే సూఫీజం ఇష్టమే ఆధ్యాత్మిక రమణ మహర్షి కూడా ఇష్టమే నాకు పెద్ద నాది కథ నన్ను ఎవడు ఒక ఇంట్లో ఒక తన పూడిద పడదు తన మంచిగా ఉండదు ఎంత మంచి నన్ను అట్లా దాన్ని కట్టేయడానికి కూడా కష్టం ఎందుకంటే ఇష్టము కాదని మేము మార్క్సిజం ఎంతవరకు ఇష్టం రాజ్యంగా అంతవరకు ఇష్టం మార్క్సిజం సమాజంగా ఉంటే ఇష్టం మార్క్సిజం గ్రామ్సీ లూయి లాగా ఒక మానవీయ సమాజాలైతే ఇష్టం రాజ్యంగా మారి రాజ్ స్టాలిన్ లాగా నో తేనుమణి లాగా ఉండి లేకుంటే మొన్న విప్లవకారులు ఒక అమ్మాయి తప్పు వేసిన ఉరిసిక్ చేస్తే ఆ మార్క్సిజం అది మార్క్సిజం పేరుతో నాకు ఇష్టం లేదు మార్క్సిజం కంటే బౌద్ధ సమాజాలు నిత్యవి వైశాలి ఘన సమాజాలు సిద్ధులు భైరాగులు తమ ప్రాంతంలో చిన్న చిన్న సమాజాలు చిన్న చిన్న ఉన్నాయి అంటే మార్క్స్ మార్క్సిజం ఇష్టం అంటే మార్సిజం ఇష్టపడే కారణం ఏంటంటే ఇవి ఉన్నాయి కనుక ఇదే ఇష్టం ఎక్కువ అది కనుక అట్లే ఉంటే అది ఇష్టం ఎందుకంటే నాకు సుందరయ్య గారు లాగా రమణ వార్సి కుక్క తింటే ఎట్లయితున్నాడో సుందరయ్య గారు కూడా దళితులు నీళ్లు తాగినని మలం బాయిలో మలమేస్తే అది చేతులతో నెత్తేసినాడు అలాంటి మార్క్సిస్ట్ ఇష్టం నాకు తన శాస్త్రంత సర్వం ప్రపంచానికి ఇచ్చేసి భూములు లేకుండా ఫ్రూట్ వార్కెట్లో పంచేసిన సర్వదేవపట్ల రామనాథం ఇష్టం ఒక అంతరాన్ని కులంలో పుట్టి ఎమ్మెల్యే సార్లు అయ్యి చెప్పులు ఊట్టుకొని బతికి ఎకరాలు కూడా ప్రజలకు రాసిపెట్టిన ఉప్పల మనసురిష్టం ఇష్టం గుంటూరు బాపనయ్య ఇష్టం ఆర్థిక మంత్రిగా ఉండి ఆ రెండు పదవి చేసిన మహేంద్రనాథ్ గారు తనకంటూ సొంత ఇల్లు లేకుండా ఉన్న అలాంటి పద్ధతులు ఇష్టం నాకు మార్చిద్దాం అట్లాంటి కమ్యూనిస్టులు అది ఇవన్నీ వాళ్ళలో ఉన్నాయని వాళ్ళ ఇష్టం అవి కూడా వాళ్ళకుంటాయే ఉండవని కాదు నేను ఇష్టమంటే వాళ్ళ పట్ల ఆరాధన నేను గొప్ప కాదు ఎక్కువ మాట్లాడుతున్నా క్షమించండి అన్న పాటకి పల్లవి చాలా ముఖ్యం అంటారు కదా ఆ పల్లవిని ఎంపిక చేసుకోవడానికి మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు అంటే నేను పాటకి పల్లవి ఫస్ట్ పల్లవి ఎప్పుడు మీకు సత్యం చెప్పిన ఎప్పుడు దేన్ని ఎంపిక కళలో నిద్రలో నిద్రలో రాసినట్టు రాసి నాకు తెలియకుండా రాస్తే నేను జాగ్రత్త పడి రాసిన పాటలు ఏవి నేను రాయలే నా జీవితంలో నాకు తెలియకుండానే నాకు వచ్చిన మైకంలో నేను ఎరకతోని రాసిన పాట అది రాస్తా ఇట్లా అవి కూడా రాస్తా చెప్తా పదగతులు స్వరజతులు పల్లవించిన నేల తిన తీయని వీణ రాగాల తెలంగాణ ద్విపద ధరువుల మేళ యక్షగాన పుజాల పోతన కవియోగి భాగవత జయగీతి కై మూగెరా తెలంగాణ జన్మి కుమ్మై ఊగెరా ఇది ఎరకతోని తెలివి చదివి రాసిన కానీ పడుకుంటే పండుటాకు వీణలపై చిటుకులేసే సీమవేళ్ళు బండరాతి దోనెలపై రువ్వే పుప్పడి సువ్వడి ఏతరువిది అపరాతిరి సీకట్లో ఉన్నాం బ్రహ్మను తెలుసు బాడ నిద్ర ఏం జరిగిందో తెలుగు భయంకరంగా నల్లమల్ల అట్లా పోతుంది ఏతరువి అపరాతిరి ఆకులలో కోకిలకిలాది అపరాతిరి ఆకులలో కోకిల్లకి తడిమి సూడా తడిమి సూడి ఇది మాత్రం కలడ రాసింది నమ్ముతున్నాడు మీరు అట్లాంటివి నేను ఒకసారి కలడ మంచి మంచి పదాలు వస్తాయి పెన్ను పక్కన పెట్టుకోను ఈ లోపల మావిడ కో వాళ్ళకి ఎవరికైనా కోపం వస్తాయి తప్పులేసేమతి చేస్తారు పాట అవుతుంది అంటే వస్తుంది అరే కవులు అంటే మరి మంచిగా అనుకున్నావా నేను మంచిగా నిద్రపోతే కలడ ఏదో అనుకుంటా ఏదో అనుకుంటే ఏదో ఏదో అదే ఆలోచిస్తే ఖచ్చితంగా నేను పాట రాయదంది లేదు ఏ పాట సబ్జెక్ట్ సినిమా వాళ్ళు వంద పాటలు రాందో సినిమా రాసిన కానీ నేను మీ ముంగలు రాసామంటే రాస్తాను కానీ నేను ఎన్నే పడుకుంటాను నాకు పెన్ను కాగితం పెట్టుకోండి అని చెప్తా నేను పాట రాయడమనే గొప్ప అని చెప్తాను నాకేదో నాకు తెలియని మైకంలో విరితనలు రాసిన పాటలు తప్ప ఏ పాటను నేను చాలా తెలివిగా రాయలే ఓ పుల్ల పుడక పాట ఇట్లా పోతున్నాం తను ఇక్కడే ఉన్నారు చైతన్య గారు మహా గాయకురాలు ప్రజా ఉద్యమంలో తిరుమల అది కనపడ్డది ఓ చెట్టు చిన్న పుల్లా పెట్టింది పుల్ల ఓ పుల్లా ఓ పుడుక ఎండుగడ్డి చిన్న కొమ్మ సిట్టిగూడు పిట్ట పిట్టె బతుకే ఎంత హాయి చిగురు టాకు పొగరు పూత లేత పింద తీపి పండు నోటి కంది సింత లేక కునుకుదీసే పక్షికెంత సౌక్యమ

అంతే చాలు అడగండి ఎట్లా రాసాం ఇది ఒక్కటే మీరు నేర్చుకుంటే నేర్చుకుంటే నేను మీ నుంచి నేను మీ నుంచి నేర్చుకోవాలి అది అట్లా రాసిన మూడును కాపాడుకోలేక సస్తా నేను అది అప్పుడు అట్లా రాసిన రాయాలంటే అప్పుడు ఎట్లనో గట్టు ఉండాలి అప్పుడు ఎట్లు ఈ అప్పుడు ఎట్లా ఉన్నావు గట్టలే ఉండాలి రెండు నాలుగు గంటలు అది పెద్ద కథ పూటకు పూటకుంటే అంతే చాలు రేపు ఎట్లనే ధ్యాస లేదు దాసుకున గుణము లేదు లోపితనము జరకలేదు ఈ లోకమెల్లా తరచు చూసిన నరునికున్న ఈర్ష హనువంత సైతం పిట్టకు లేదు సీకటైతే వదిగిపోయి సీకటైతే ఒదిగిపోయి వేకువాలే నిద్రలేసి గాలిలోన మను తేలుకుంటాం సీకటైతే ఏ సీకటైతే ఒదిగిపోయి వేకువానే నిద్రలేసి గాలిలో ఆడుకుంటూ గగనవంతుల తడుముకుంటూ గాలిలో నా జీదుకుంటూ గగన మంచుల తేలుకుంటూ కొండ కోనలు దాటుకుంటూ కొమ్మ రెమ్మన వాలుకుంటూ అలా మీరందరూ సరస్వతి పుత్రులు మిమ్మల్ని చూస్తే మంచిగుంది కానీ పిట్ట కూడా అన్నీ చూస్తుంది మీ దగ్గర ఆగిపోయినానుకో నేను మీ సుట్టు తిరగాలి వస్తుంది ఇంకా నాకు కొత్తది రాసుకునే ఎప్పుడూ శూన్య